వస్తుంది. రేపు పొద్దున సిబిఐ కూడా, సిబిఐ వాళ్ళకి ఎంత పనిచేస్తుందో మాకు కూడా ఎంత పనిచేస్తుంది.
అంటే ఆధార్ కాదన్నా, ఆధార్ కార్డు మార్చి కబ్జా చేసిన విషయం మీరు ప్రస్తావించినారు కదా, దానిపైన ఆ రోజు మీరు ప్రస్తావించినారా, అది అట్లే వదిలేస్తున్నారా మళ్ళీ మధ్యలో ఏమన్నా?
ఆ రోజు ప్రశ్నించి ఆ రోజు ప్రజల గురించి తెలియజేసినాము. ఏ రోజు ఏమంటే ఒక ఆధార్ కార్డు మార్పింగ్ అనేది నేషనల్ క్రైమ్, లోక అంటే నేషనల్ క్రైమ్. అది అది క్రైమ్ని ఇప్పుడు ఎవరైనా కబ్జా చేసుకుని ఇది స్థలం గుంజుకోవడం అది వేరే ఉంటుంది. కానీ క్రైమ్ అంటే ఆధార్ మా పేరు గీరు అన్ని మార్పింగ్ చేసుకొని పేరు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవడం అంటే ఆదోనిలో మొట్టమొదటిసారి కాదు, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఇది. ఇది మాకు తెలిసినంత వరకు. మరి ఇది చేయడము దాని గురించి ప్రజలు చెప్పారు. ఎందుకంటే రేపు పొద్దున్న నా ఆస్తి కావచ్చు, పక్క ఉంది కావచ్చు, మీది కావచ్చు, ఎవరిదైనా చేయొచ్చు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి దాని గురించి మేము ప్రజలు తెలియజేసాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తున్నాము. ఒక కాన్సెప్ట్ అన్న ప్రజలందరూ బీసీలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి ఈ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోన్లోన డెబ్బై ఐదేళ్ళ చరిత్ర గల ఈ మున్సిపాలిటీ వచ్చినప్పటి నుంచి, ఎమ్మెల్యే నిలబడినప్పటి నుంచి ఒక మొట్టమొదటిసారిగా మీరు బీసీగా గెలిచినారు, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ గెలిచినారు. ఈరోజు ఆదోని ప్రజలు మీరు గౌరవించినారు. ఈరోజు మీరు హండ్రెడ్ స్పీడ్లో పోవడం చాలా బాధాకరము. ఈ విధంగా పోతే మేము కూడా దీని మీద ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా రెడీ ఉంటాము అని ముఖ్యంగా తెలియజేస్తున్నాము. మీరు ఏదైనా అంటే ఫస్ట్ మీ పార్టీకి బీజేపీలో ఉన్న ఒక సిద్ధాంతం అనేది ఉంది, ఆ సిద్ధాంతాన్ని మంటగలుపుతున్నారు మీరు. బీజేపీ ఒక సిద్ధాంతంగా పోతున్నది, మంటగలుపుతున్నారు.
మంట.
అంటే బీజేపీలోన నేను కూడా బీజేపీలో గతంలో ఉండి వచ్చినాను. అక్కడ బీజేపీలో కష్టపడిన నాయకులను వాళ్ళు మార్చి ఈరోజు కొత్త కొత్త వాళ్ళకి నువ్వు చూపిస్తున్నావు అంటే ఏం నీ నీలో ఉండే ఐక్యత ఏముందని చెప్పాలి చెప్పండి. ఆ రోజు కూటమిలో వాళ్ళు భుజానికి వేసుకుని నేను గెలిపించుకున్నారు. ఈరోజు భూ కూటమినే కుమ్మలకు తొక్కేసినారు. అది ఫస్ట్ మీరు మీరు చూసుకోండి. మా దగ్గర వచ్చేది ఫస్ట్ నీ ఇంటిని సక్రమంగా చూసుకున్నాక అప్పుడు మా దగ్గర రండి. మా దగ్గర వచ్చి పన్నెండు ఏడు ఏడుపు ఎందుకో. ఈరోజు రమేష్ యాదవ్ అనేది గుర్తొచ్చిందంటే ఇక్కడ కాదు అసెంబ్లీ వరకు గుర్తు చేశారంటే అది నాకే గర్వకారమని చెప్తున్నాను. ఎమ్మెల్యే గారు నన్ను ఇంత స్టేజ్ తీసుకొస్తున్నట్టే పరోక్షంగా ఎమ్మెల్యే గారికి కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఏదైనా ఉంటే మీరు ఒక బీసీ లీడర్గా మీరు మంచిగా ఎదగాలని కోరుకుంటూ ఆదోని ప్రజలు డెవలప్ చేయాలని కోరుకుంటూ ఈ ముఖ్యంగా ఇది మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి ఇటువంటివి మళ్ళీ రిపీట్ చేయలేకున్నట్ల అందరూ స్నేహభావంతో పోటీ గెలిచి ఎలక్షన్ రోజు నువ్వు నేను తెలుసుకుందాము. ఈరోజు కలిసికట్టుగా ఆదోని డెవలప్ చేయడానికి ముందుందాము. ఎందుకంటే ఈరోజు బ్రిడ్జి పరిస్థితి పడిపోయే పరిస్థితిలో ఉంది. మళ్ళీ దాన్ని కూడా మీరు దృష్టి పెట్టండి. మీరు దాన్ని ఫండ్ తెచ్చి మీరు సెంట్రల్ నుంచి మీరు గెలిచినారు కాబట్టి కంపల్సరీగా మీరు తెస్తారనుకున్నాము. ఈ రోజు నుంచి ఒక ఆరు రూపాయలు తేలేదు ఆదోనికి అన్నీ చెప్తున్నారు, లెటర్స్ ఇస్తున్నారు అంతే తప్ప అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది ఈ ఆరు నెలలు. దయచేసి ఒక బీసీ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారి మీద గౌరవంగా చెప్తున్నాను, దయచేసి ఆదోని డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. ఈ వీటి మీద, ఈ బిజినెస్ల మీద, మార్కెట్ మీద, ఇంకో దాని మీద ఇంకో దాని మీద కాదు, ఫండ్ తెచ్చి ఆదోని ఒక రూపురేఖలు చేసి స్ట్రక్చర్ రూపురేఖలు మార్చాలని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రేపు.
మేము మేము ఒక బీసీ నాయకుడిమే, ఎక్కడో ఒక నుంచి వచ్చిన ఒక బయట లోకల్ పుట్టిన వ్యక్తి మేము. మళ్ళీ మా గురించి మీరు ఇంత గౌరవంగా మాట్లాడడం బాధాకరంగా ఉంది. ఎమ్మెల్యే గారంటే ఒక బీసీ నాయకుడు, మాకు కూడా గౌరవం ఉంది. ఆదోని ఎంత డెవలప్ చేస్తాడు, ఒక బీసీ ఒక బీసీగా మేము కూడా తలెత్తుకు తిరగాలని ఆలోచనలో ఉండము. పార్టీ పరంగా ఒకటి మేము మాట్లాడతామేమో కానీ ఒక బీసీ నాయకుడు మాకు అభివృద్ధి చేస్తాం అనుకున్నాము. కానీ ఈ ఆరేడు నెలల్లోన అంతా సూర్యంగా చేసేస్తున్నాం. పక్క పక్క ఊర్లో కూడా అభివృద్ధి చెందుతున్నది. ఈ ఊర్లో అంతా ఉండే అభివృద్ధిని కూడా గబ్బులేపుతున్నారు. చిన్న చిన్న బతికే వాళ్ళందరి మీద మెయిన్ రోడ్లో ఉండే వాళ్ళందరూ తీపిచ్చి అంతా చేస్తారు. దాన్ని ఒక ఒక ప్లాట్ఫామ్ కానీ ఒక రూప రూపురేఖలు ఏమైనా మారుస్తున్నారా? లేదు. కౌన్సిల్ హాల్లోనే మీటింగ్ పెట్టుకున్నారు. ఓకే, కౌన్సిల్ హాల్లో మీటింగ్ జరుగుతుంది. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు? పక్కన వచ్చే కార్యకర్తలందరూ ఎందుకు మీటింగ్లోన? ప్రజాప్రతినిధులు ఆధునిక సమస్య అర్బన్ గురించి డిస్కషన్ చేసి డెవలప్మెంట్ ఎట్లా, దాని బడ్జెట్ ఏమి అని ఆ విధంగా డిస్కషన్ జరుగుతుంది. మరి అదే కాక మీరు మీ కౌన్సిల్ హాల్లో మొత్తం అందరూ రావడం కారణమేమి అంటే ఇది మార్ప మీది. అదే ఇట్లా మా ఇట్లా వచ్చి చూపించేది మార్ప, బతికే వాళ్ళ మీద దండెత్తడం మార్ప, మిమ్మల్ని ప్రశ్నించినందుకు మమ్మల్ని మా మీద మా హాస్పిటల్ మీద దండెత్తడం మీకు మార్ప. అది ఇదే మీ మార్పు. ఆ బతకూడదు ఆదోనిలోన రెండు లక్షల యాభై వేల మంది నా బిడ్డలు అంటున్నావు. మళ్ళీ రెండు లక్షల యాభై వేల మంది బిడ్డల్లోన ఎంతమందిని ఈరోజు నువ్వు వాసన పట్టే విధంగా ఉన్నారు తెలుసా? ఎమ్మెల్యే గారు అంటే చూసే గౌరవం రావాలా. మీరు మాట్లాడే విధానానికి చేసే విధానానికి చాలా తేడా ఉందండి ఎమ్మెల్యే గారు. దయచేసి చెప్తున్నాము, మా పార్టీ కానీ మేము కానీ మేము నిజాయితీగా ఉన్నాము. ప్రజల మీద మాకు చిత్తశుద్ధి ఉంది. మేము ప్రజలకు న్యాయం చేయాలా, పని మా వంతు మేము సాయం చేయాలని ఆలోచించబోతున్నాము. ఈరోజు తీసుకోండి, ఈ ఇదే మెడికల్ పరంగా వెళ్తాము. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో డెబ్బై మంది ఎనభై మంది డాక్టర్లు ఉండే రోజు ఈరోజు పద్నాలుగు మంది పదహారు మంది ఉన్నారు. మళ్ళీ దీనికి నువ్వు వచ్చినందుకే కదా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినందుకు ఎందుకు అంత తక్కువ ఇచ్చినారు? మళ్ళీ ఈరోజు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జరుగుతుందా లేదా, ఎందుకు ఆ పనులు ఆఫ్ చేసినారు? దాన్ని సమాధానం చెప్పండి. పేదోడు మధ్యతరగతి చదువుకోవాలంటే ఎట్లా చెప్పండి? దాని గురించి మీరు విమర్శించడం లేదు. అధికారం ఉందని ఉంది. కేవలం నేను కూడా ఒక డిఫెన్స్ ఎమ్మెల్యేనే, నన్ను దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే నేను మీతో పాటు పోటీ చేసినాము. మీకు రెండు లక్షల రూపాయలు ఉన్నప్పుడు నన్ను బాగున్నా చూపించినప్పుడు నేను నామినేషన్ వేసిన రోజు ఆ రోజు నన్ను ఎందుకు మీరు దాని మీద ప్రశ్నించలేదు? అంటే మీకు ఏదో చెప్పిన స్ట్రిప్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈ రోజు ఇక్కడ పుట్టాము, ఏ గల్లీ ఎక్కడ ఉందో, ఏ గల్లీలో నుంచి వస్తే ఏ గల్లీలోకి వచ్చేది ఒక మాకు మాకు తెలుసు. నీకు తెలుసా అని అడుగుతున్నాను. ఒక గల్లీ ఇడిస్తే నేను చెప్పిన ప్లేస్కి వస్తారా మీరు? ఆ చేత అది ఉందా మీకు? లేదు. ప్రతిసారి అధికారం ఉంది కాదని ఏదేదో చేసేది పద్ధతి కాదు. ప్రజలు అంతా గమనిస్తున్నారు. ఎక్కడ చూసి అక్కడ అవినీతి పడతారు. మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారండి, అసెంబ్లీలో మాట్లాడినారు ఆదోని ప్రజలు ఆదోని గురించి, ఆదోని డెవలప్మెంట్ గురించి ఏమైనా మాట్లాడినారా? ఆదోని మెడికల్ కాలేజ్ గురించి ఏమైనా మాట్లాడినారా? ఆదోని గురించి ఏమైనా మాట్లాడినారా? ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అంట, మళ్ళీ తర్వాత మా మధు హాస్పిటల్, వంశీజన్ హాస్పిటల్, ఇవి రెండు హాస్పిటల్లోన గవ గతంలోన మేము ఆపరేషన్ చేస్తే నాకు నూరు నూరు కేసులు వచ్చేవి. ఆరోగ్యశ్రీ తెచ్చినందుకు అరవై డెబ్బై కూడా రావడం లేదు. ఇచ్చే పన్నెండు వేల రూపాయలకు పేదలకు సాయం చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ఆరోగ్యశ్రీ అట్లా కంటిన్యూ చేస్తున్నాం. దాన్ని ఎగ్ దాన్ని దాన్ని మీరు తీపేయాలనే ఆలోచనతో మీరు ముందుకు వెళ్తున్నారు. ఎంతవరకు న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నాను ఎమ్మెల్యే గారికి. మీరే మీరే రావచ్చు, మీరే బెదిరించవచ్చు, కండవాలు వేసుకొని మీరే అన్ని చేయొచ్చు. మళ్ళీ మీ ఇక్కడ కూడా మీ నాయకుడు కూడా బీజేపీలో కూడా మాకు చాలామంది మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ట్యాక్స్ ఇంతవరకు కట్టలేదు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? టైం ఉంది మార్చి వరకు. మేము ఒక విద్యావంతులము, కొద్ది జ్ఞానం కలిగిన వ్యక్తులు కాబట్టి టైం మార్చి వరకు ఉంటుంది, పెనాల్టీతో కడతారు. అది ఒక బిల్ కలెక్టర్ ఉంటాడు, వాళ్ళు చూసుకుంటారు డిపార్ట్మెంట్. మీరెందుకంటే రమేష్ రెండు లక్షలు బాకీ అంటాడు. ఎవరు ఎవరు రమేష్, ఎవరికి రెండు లక్షలు బాకీ ఉన్నాడో చూపిమను. నా పేరు మీద ఏమైనా ఉందా? ఏం నాకు అర్థం కావడం లేకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎమ్మెల్యే గారికి మళ్ళీ చెప్తున్నాను, మీ పద్ధతులు మార్చుకోకపోతే మీ